హాయ్ అండి, welcome back to my channel. పెళ్ళికి వెళ్తున్నాం మరుసటి రోజు. మా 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 ఇంటి దగ్గర నుంచి ఇది ఆ వదిన వాళ్ళ ఇల్లు, పెళ్ళి కూతురు వాళ్ళ ఇల్లు. మామూలు గేట్ పెడుతుంది. ఇంకా అందరం రెడీ అయ్యి ఇంట్లో కొన్ని ఫోటోలు దిగేసి డీసీఎం ఎక్కినాం. మా ఇంటి పక్క వాళ్ళు, వదిన వాళ్ళు, వీళ్ళందరూ. పెళ్ళి కాడ దిగేసి బ్యాగులన్నీ మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి మేము పెళ్ళి దగ్గరకు వచ్చేసినాం. రాగానే గాయత్రి కనిపించింది, మా పిల్లలు మాట్లాడుతుండ్రు. ఇంక ఇక్కడ పెళ్ళి దగ్గరకు వచ్చేసి కూర్చున్నాం. పెళ్ళిలో పెళ్ళి స్టార్ట్ అయిపోయింది మేము వచ్చే లోపే. మండపం అయితే మంచిగా డా ఏమంటారు, డెకరేషన్ మంచిగా చేసిర్రు. దానికి సెట్ అయ్యేటట్లు వాళ్ళ డ్రెస్సెస్ కూడా మంచిగా తీసుకున్నారు. ఇంకా నేను మా పిల్లలతోన కొన్ని వీడియోలు తీసిన, మా పిన్ని వాళ్ళతోన ఇట్లా. మా కోడలు, మా ఆడపడుచులు, ఇంకా పిల్లలందరూ. పెళ్ళి అయితే మంచిగా జరిగింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా మేము భోజనాలు చేసి కొద్దిసేపు కూర్చొని ఇంకా వాళ్ళతో మాట్లాడి కొద్దిసేపు ఉండేసి ఇంకా మళ్ళీ ఇంకా బయలుదేరినాం. పెళ్ళి అయిపోయిన తర్వాత అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాం. ఇక్కడ తినేసి వచ్చి ఇక్కడ మా వాళ్ళు ఐస్ క్రీమ్ తింటారు. మా ఆడపడుచు, మా పెద్ద కూతురు రజితక్క. వీడియో ఇంతే, బాయ్ బాయ్.